బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పలువురు అభిమానులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు.
మనం 10:30కి కలెక్టరేట్లో కూడా ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈ మంచి అవసరంలో మనం ఈరోజు 600 బీసీ, కాపు మరియు ఈడబ్ల్యూఎస్ బెనిఫిషియరీస్కి 14 కోట్ల 31 లక్షల మెగా చెక్ కూడా ఇస్తున్నాము అందరికీ. మహాత్మా గారు ద్వారా చూపించిన కొత్త మార్గదర్శనం ఇచ్చి మన ఆ టైంలో ఉన్న వ్యవస్థ ఎలా మార్చాలి, కొత్త బాలిక స్కూల్ ఏర్పాటు చేయడం కానీ, కొత్త కాస్ట్ వ్యవస్థలో ఎలా ఎలా ఏమేమి దుర్వ్యవస్థ ఉన్నాయి ఆ టైంలో అది ఎలా మార్చేసి ఒక కొత్త మార్క్ చూపించారు. ఇది కూడా అందరితో ఈరోజు మాట్లాడడం జరిగింది దాని మీద. మరియు అది ఎలా ఇంకా అవేర్నెస్ పెంచాలి దాని గురించి అది కూడా అందరూ కాస్ట్ లీడర్స్తో, అందరూ వచ్చిన లీడర్స్తో దాని గురించి కూడా మాట్లాడడం జరిగింది. Thank you.
జయంతి సందర్భంగా ప్రభుత్వం అయితేనేమి జాయింట్ కలెక్టర్ రావడం, అలాగే మా నాయకులు బీసీ సంఘర్షణ సమితి కలిసి చాలా గట్టిగా కార్యక్రమం చేయడం ఈరోజు ముందు ముందు జయంతులు చూస్తే చాలా ఈరోజు గర్వంగా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంత బాగా ప్రభుత్వం గుర్తించి ప్రజలు కూడా మా నాయకుడు బాగా చైతన్యవంతులయ్యారు. అంటే పూలే గారు మహాత్మా గాంధీ తర్వాత మహాత్మా అని పిలబడే ఒక పూలే గారు మాత్రమే ఘనత తగ్గింది. అంటే he was the father of social reforms అనే సందేహం లేదు. ఆ రోజుల్లో బడుగు బలహీన వర్గాల సమానత్వం కోసం, అలాగే మహిళల యొక్క ఆ రోజు మహిళలకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళ గుర్తింపు తేవాలనే మహిళా అలాగే సత్యశోధక సమాజ్ ద్వారా ప్రతి బడిగిల వర్గాల వారిని ఆ రోజు పోరాటానికి కల్పించిన మహానాయకుడు, మహాసంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే గారు. ఆ రోజుల్లో మొట్టమొదటి స్కూల్ స్థాపించడమే కాకుండా ఆ రోజు గట్టిగా నినదించిన నాయకుడు ఈరోజు ఒక్క జ్యోతిరావు పూలే గారే. ఆయన ఆశయాలను ముందు తీసుకెళ్తూ బడుగు బలహీన వర్గాలు అన్ని కులాల వారు కూడా ముందుకెళ్లాలని అభిలషిస్తూ జై పూలే, జై జై పూలే. సమాజాన్ని ఒక ఆర్గనైజేషన్ పెట్టి ప్రతి బీదవాడు, ప్రతి బడుగు బలహీన వారు అందులో ప్రవేశించి పోరాటానికి నాంది పడిన మహానాయకుడు జ్యోతిరావు పూలే. అందువల్ల ఈరోజు ఆయన్ని ఆశయాలను పుచ్చుకొని ముందు సంఘ సంస్కరణ ముందుకెళ్ళాల్సిన ఆవశ్యకత బడుగు బలహీన వర్గాలు ప్రతి కులం ఉందని మనం చేస్తూ అందరికీ అందించాలి. జై పూలే, జై జై పూలే.
ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రభుత్వం తరపున జాయింట్ కలెక్టర్ గారు కూడా వచ్చి నివాళులు అర్పించేసి జయంతి కార్యక్రమంలో ఘనంగా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు ప్రభుత్వం రావడం జరిగింది. అదేవిధంగా మన ఎమ్మెల్సీ గారు, మాజీ మంత్రి గారు, బీసీ సంఘాలు, బీసీ ఉద్యోగ సంఘాలు, బీసీ ఉద్యమకారులు పెద్ద ఎత్తున పాల్గొనేసి 198వ జయంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి రోజు సెలవు దినం ప్రకటించాలని చెప్పని, అదేవిధంగా పాఠ్య పుస్తకాలలో మహాత్మా జ్యోతిరావు పూలే గారు, అదేవిధంగా సావిత్రిబాయి పూలే గారి జీవిత చరిత్రను కూడా ప్రింట్ చేసేసి భారతదేశ వ్యాప్తంగా కూడా ముద్రణలు చేయాలని చెప్పని బీసీ సంఘర్షణ సమితి ప్రధానంగా ముఖ్యమంత్రి గారికి, కేంద్ర ప్రధానమంత్రి అయినటువంటి మన మోడీ గారికి, ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. దేశంలో ఉన్నటువంటి మన మోడీ గారు బీసీ నాయకుల యొక్క ఆశయాలను కొనసాగించాలంటే 200 సంవత్సరాల క్రితమే మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల యొక్క ఉన్నతి కొరకు ఆలోచన చేసినటువంటి మహానాయకుడు. అలాంటి మహానాయకుడి యొక్క సెలవు దినాన్ని జాతీయ దినంగా ప్రకటించాలని చెప్పని బీసీ సంఘర్షణ సమితి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తుంది. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారికి.
బలహీన వర్గాల ఆశాజ్యోతి, సమాజ స్థాపనకు తన జీవితాంతం కృషి చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే గారి 198వ జయంతి సందర్భంగా Tirupati లోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అందరూ కూడా ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారిని స్మరించుకుంటాను. ముఖ్యంగా మహాత్మా జ్యోతిరావు పూలే గారికి బడుగు బలహీన వర్గాల కోసం ఆనాడు కుల వివక్షతకు వ్యతిరేకంగా సమాజ స్థాపన కోసం ఆయన అనేక కృషి చేసినాడు. అదేవిధంగా స్త్రీలకు కూడా విద్య ఉండాలని వాళ్ళని గుర్తించి మొట్టమొదటిసారిగా స్త్రీలకు కూడా పాఠశాలలు పెట్టి ఆ రోజు స్త్రీ విద్యా వ్యాప్తికి కృషి చేసిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అదేవిధంగా సత్యశోధక సమాజాన్ని స్థాపించి బడుగు బలహీన వర్గాల్ని, అదేవిధంగా కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాడి సమాజ స్థాపన కోసం కృషి చేసిన మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. ఈరోజు ఆయన స్మరించుకోవడం, ఆయన్ని మనమంతా కూడా గౌరవించుకోవడం మన బాధ్యత. కాబట్టి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా బడుగు బలహీన వర్గాలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ఈరోజు రాష్ట్రంలోనే 47,000 కోట్ల పైగా బడ్జెట్లో ప్రవేశపెట్టి బీసీల సంక్షేమానికి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు ఎన్డీఏ కూటమి పనిచేస్తా ఉందని తెలియజేస్తాను.
నాయుడు గారి ప్రభుత్వం ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా గొప్ప పరిణామం అని చెప్పి, సంతోషమైన విషయం అని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా జ్యోతిరావు పూలే మరి పేద బడుగు బలహీన వర్గాల వారి కోసం, వాళ్ళ యొక్క ఉన్నతి కోసం విద్యని ఏర్పాటు చేయాలని చెప్పి, అదేవిధంగా స్త్రీలకు విద్యాభ్యాసాన్ని తీసుకురావాలంటే ముందు తన భార్యను చదివించి ఆమెను టీచర్గా పెట్టి ఈరోజు స్త్రీలకి విద్యాభ్యాసాన్ని ఏర్పాటు చేసినటువంటి మహనీయుడు మరి జ్యోతిరావు పూలే అని చెప్పి తెలియజేస్తూ వారి జన్మదినాన్ని అందరూ కూడా జరుపుకోవడం, విజయవంతం చేయడం చాలా సంతోషం అని తెలియజేస్తా ఉన్నాను. Thank you so much.
బీసీలనే కాకుండా ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ, ఓసీలు అందరూ వచ్చి ఈయన్ని చాలా గౌరవంగా పూజనీయంగా ప్రార్థనలు చేస్తున్నారు. అంతేకాకుండా మహిళలకి పెద్దపీట ఎవరైనా వేశారంటే అది జ్యోతిరావు పూలే గారే. ఎందుకంటే ఫస్ట్ ఇంటి నుంచే స్టార్ట్ అవుతుంది ఏదన్నా. తన భార్య గారిని ఫస్ట్ ప్రోత్సహిస్తూ ముందుకొచ్చి తర్వాత సమాజంలో ఉన్న స్త్రీలందరూ చదువుకోవాలి, స్త్రీలలో జ్ఞానం విజ్ఞానం వస్తేనే భారతదేశం మన ముందుకెళ్తుందని మొట్టమొదటిగా జ్యోతిరావు పూలే గారి ఇంటి నుంచి ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ సతీమణి సావిత్రిబాయి పూలేతో కలుపుకొని ప్రతి ఒక్క ఆడవాళ్ళకి, బాలికలకి, ప్రతి ఒక్కరికి చదువు అనేది ఉండాలి, సమాజంలో చదువుకుంటూనే ఒక గౌరవం ఉంటుందని చెప్పి చాలా సంస్కరణలను తీసుకొచ్చిన వ్యక్తికి ఈరోజు మనస్ఫూర్తిగా Tirupati పట్టణ ప్రజలందరూ పెద్ద ఎత్తున జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని దగ్గరికి వచ్చి వేడుకలు జరుపుకుంటున్నాం.
198వ జయంతిని ఎంతో రంగరంగ వైభవంగా ఇక్కడ Tirupati వాసులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు నిర్వహించుకుంటున్నారు. ఆయన దళిత బలహీన బడుగు వర్గాలకి విద్యోన్నతి, విద్య అవసరం అనే నేపథ్యంలో కృషి చేసిన జ్యోతిరావు పూలేకి బలహీన వర్గాలందరూ కూడా కృతజ్ఞతగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆయన వివాహం ఆడిన తర్వాత అతని భార్యకి విద్యను నేర్పి తొలి టీచర్గా ఈ భారతదేశంలో తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా ఆమెని తయారు చేయడం జ్యోతిరావు గారి పూలే ఘనతని కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు జ్యోతిరావు గారి పూలే జయంతి సందర్భంగా Tirupati లోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఉద్యోగ సంఘాలు అందరూ, కార్పొరేటర్లు అందరూ, అధికారులు అందరూ కూడా ఈరోజు జ్యోతిరావు పూలే గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ నివాళులు అర్పించడం జరిగింది.
వర్గాల ఆశాజ్యోతి, అలాగే బీసీల కోసం నిరంతరం పోరాటం చేసిన శ్రామికుడు శ్రీ జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఈరోజు Tirupati లో పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా అందరూ కూడా వచ్చి ఈరోజు జ్యోతిరావు పూలే విగ్రహానికి మాలలు వేసి ఆయన్ని నివాళులు అర్పించడం జరుగుతోంది. బీసీలు కూడా భవిష్యత్తులో ఈ మారే జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకొని బీసీల అభ్యున్నతికి అందరూ పాటుపడాలని, బీసీలు భవిష్యత్తులో చాలా పై ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాం.